మండలంలోని పలు ప్రభుత్వ, ప్రైవేటు కార్యాలయంలో గురువారం డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. వాడవాడల్లో మువ్వన్నెల జెండా రెపరెపలాడింది. కొత్తవలస మండలంలో కొత్తవలస జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో సివిల్ జడ్జ్ విజయచంద్ర, దానికి తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో తహసీల్దార్ నీలకంఠరావు, పోలీస్ స్టేషన్లో సర్కిల్ ఇన్స్పెక్టర్ షణ్ముఖరావు, ఎంపీపీ కార్యాలయం ఆవరణలో ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ, కొత్తవలస జిల్లా పరిషత్ హై స్కూల్లో ఎంపీపీ నీలంశెట్టి గోపమ్మ, జడ్పీటీ శ్రీదేవి, రవీంద్ర భారతి పాఠశాలలో సర్కిల్ ఇన్స్పెక్టర్ షణ్ముఖరావుతో కలిసి ఈ యొక్క జెండాను ఎగరవేశారు. ఎందరో త్యాగమూర్తుల త్యాగ ఫలమే ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవమని, ఆ రోజు మహానుభావుల త్యాగమే ఈరోజు మనం స్వేచ్ఛగా ఉన్నామని పలువురు తెలిపారు.
Thank you so much, sir.
చెప్పినప్పుడు శ్రద్ధగా వినాలి. అందరూ చిన్నప్పటి నుంచే జాతీయతా భావాన్ని పెంచుకోవాలి అనే ఉద్దేశంతో ప్రతి సంవత్సరం మనం ఈ స్వతంత్ర దినోత్సవ వేడుకలు అనేవి జరుపుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులకు.
Our Tiranga have a freedom. Jai Hind. This is the time for national anthem.